అందరికీ నమస్కారం, నా ఛానల్కు స్వాగతం. మీకు తెల్లని మచ్చలు మొదలయ్యాయి అనుకుంటే వాటిని ఇంకా పెరగకుండా ఎలా ఆపాలో అనేదే మొదటి డౌట్. సరే, తెల్లని మచ్చలు పెరగకుండా ఆపడానికి మీరు ఏమి చేయాలో ఈ రోజు మనం చర్చించబోయే చిట్కాలు గురించి మాట్లాడుకుందాం. మీ తెల్లని మచ్చలు పెరగకుండా ఆపడానికి 5 లేదా 6 చిట్కాలను నేను చెప్పాను. మరి మీరు మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు మీ తెల్లని మచ్చలు కూడా మెరుగుపడతాయి. నెంబరు 1, మీరు చాలా ఆల్కహాల్ లేదా నాన్వెజ్ ఆహారం, ధూమపానం, పొగాకు వంటి ఈ 4 అంశాలను మీ జీవనశైలిలో కొనసాగిస్తున్నట్లయితే మీరు వెంటనే దాన్ని ఆపాలి. వెంటనే ఆపివేయండి. వారు జంతు ప్రోటీన్, నాన్వెజ్ లేదా ఆల్కహాల్, ధూమపానం, పొగాకు చాలా తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మీరు వాటిని ఆపివేసినప్పుడు మీ లివర్ ఇమ్యూన్ సిస్టమ్ బాగా స్పందిస్తుంది. మరియు మీ శరీరం ఇది మీ శత్రువుగా మారుతుంది. అది నెమ్మదిగా తగ్గి మీ శరీరాన్ని రక్షించడం మరియు డిఫెండ్ చేయడం ప్రారంభిస్తుంది. నెంబరు 2, మీరు ఏవైనా గాయాలు పొందకూడదని జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మెలనిన్ ఉత్పత్తి తక్కువగా ఉంటే మరియు మనకు ఏదైనా గాయం అయితే మరమ్మతు జరిగి కొత్త చర్మం వచ్చే ప్రక్రియ జరుగుతుంది. మీ మెలనోసైట్లు సరిగ్గా పనిచేయకపోతే, మెలనిన్ సరిగ్గా తయారు చేయకపోతే అప్పుడు ఆ ప్రాంతం మరింత తెల్లగా మారి స్కిన్ టోన్తో సరిపోలదు. గాయం తర్వాత తెల్లని మచ్చలను నయం చేయడం ఒక పెద్ద పని. ఇది ఒక పెద్ద పని. అది నయం కావకపోయినా మీరు గాయపడకూడదని నేను చెప్తున్నాను. మీరు గాయపడకపోతే ఆ ప్రాంతం చాలా తెల్లగా మారదు మరియు మీరు ఆ తెల్లని మచ్చల నుండి సురక్షితంగా ఉంటారు. నెంబరు 3, మీరు చాలా మేకప్ లేదా కెమికల్ ఉత్పత్తుల వాడకం నుండి దూరంగా ఉండాలి. కఠినమైన రసాయనాలతో తయారైన అలాంటి ఉత్పత్తులను మీరు వాడకూడదు లేదా చాలా మేకప్ వాడకూడదు. మీరు ఇలాంటి వాటి నుంచి ఎంత రక్షింపబడతారో మీ ప్యాచ్ అంత పరిమితం అవుతుంది. ఇది వ్యాపించదు మరియు శరీర భాగాలపై రాదు. నెంబర్ 4, మీరు zinc, selenium, copper, vitamin D, B12, ఇనుము వంటి మల్టీవిటమిన్లను తీసుకోవాలి. ఈ విటమిన్లు చాలా ముఖ్యమైనవి, నేను మీకు చెప్పినవి. ఇవి శరీరంలో పూర్తిగా ఉండాలి. మినరల్స్ మరియు విటమిన్స్ లోపముంటే మీ తెల్లని మచ్చ కొనసాగి నిండుతుంది. చివరగా మీరు ఒత్తిడి తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అది బొల్లి, సోరియాసిస్ లేదా మరేదైనా స్వయం ప్రతిరక్షక వ్యాధి కావచ్చు. ఒత్తిడి వలన ఇది పెరుగుతుంది. మన ఆక్సీకరణ ఒత్తిడి పెరిగిపోతుంది, ఫ్రీ రాడికల్స్ తిరుగుతూ ఉంటాయి మరియు అవి ఎక్కువ కాటెకోలమైన్లను విడుదల చేస్తాయి. దీనివల్ల మీ ఇమ్యూన్ సిస్టమ్ మరింతగా శరీరం పైన పోరాడుతుంది మరియు ఇది గుర్తింపును పూర్తిగా తొలగిస్తుంది. మీ కోలుకోవడం జరగదు లేదా నెమ్మదిస్తుంది. కాబట్టి ఒత్తిడికి గురికావద్దు. మీరు మీ దృష్టిని మరోవైపు సారించుకోండి. వ్యాయామం చేయండి, సంగీతం వినండి, డాన్స్ చేయండి, ఏదో ఒక పని చేస్తూ ఉండండి మరియు మీరు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. మనం మనల్ని మనమే చూసుకోవాలి, ఎవరూ రారు. కాబట్టి ఈ విషయాలను అనుసరిస్తూ ఉంటే మీ తెల్ల మచ్చలు పెరగడం ఆగిపోతాయి.
చివరగా ఇది మీకు చాలా ముఖ్యం. మీరు తీసుకుంటున్న చికిత్స అలా ఉండాలి అని శ్రద్ధ వహించాలి. తెల్లని మచ్చను పెరగకుండా ఆపేది. అదే సమయంలో మీ మచ్చలను తిరిగి పొందండి. ఆహార నియమాలను పాటిస్తూ ఈ విషయాలను అనుసరిస్తే అప్పుడు మీరు మీ తెల్లని మచ్చలను ఆపవచ్చు మరియు మీరు వాటిని తగ్గించుకోవచ్చు. మరియు మీరు దాన్ని పొందలేకపోతే క్రింద ఇచ్చిన నంబర్లో నాతో మాట్లాడండి. నాతో కలుసుకుని దానికి సరైన చికిత్స పొందండి. ధన్యవాదాలు.